మొంథా తుఫాన్ ప్రభావంతో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా జోరు వాన పడుతోంది. సత్తుపల్లి, మధిర, వైరా, కల్లూరు, కొత్తగూడెం, భద్రాచలంలో మోస్తరు వర్షాలు పడుతున్నాయి. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా పడుతోంది వాన. పలు చోట్ల ఈదురుగాలులతో నేల కొరిగాయి చెట్లు. సింగరేణి వ్యాప్తంగా నిలిచిపోయింది బొగ్గు ఉత్పత్తి. మణుగూరు, కొత్తగూడెం, సత్తుపల్లి, ఇల్లందు గనుల్లో తవ్వకాలు నిలిచిపోయాయి. వర్షంతో పంటలు దెబ్బతిన్నాయని పత్తి, వరి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తుఫాన్ ఎఫెక్ట్తో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షాలు దంచి కొడుతున్నాయి. నిన్న రాత్రి నుంచి సత్తుపల్లి నియోజకవర్గంలో జోరు వాన పడుతోంది. సత్తుపల్లి ఓపెన్ కాస్ట్ గనుల్లో నిలిచిపోయింది బొగ్గు ఉత్పత్తి. సత్తుపల్లి, పెనుబల్లి, కల్లూరు మండలాల్లో భారీ వర్షం పడుతోంది. పలు చోట్ల ప్రధాన రహదారులపై వరద ప్రవహిస్తోంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంది? ఆ సమాచారాన్ని మా కరెస్పాండెంట్ నారాయణ రిపోర్ట్ చేస్తారు. నారాయణ,
మొంథా తుఫాను ఎఫెక్ట్తో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. రాత్రి నుంచి కొన్ని ప్రాంతాలలో మోస్తారు వర్షం కురుస్తుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లాలో పలు ప్రాంతాలలో కల్లూరు, సత్తుపల్లి, దమ్మపేట, మధిర, అశ్వారావుపేట, ఖమ్మం నగరంతో పాటు మరికొన్ని ప్రాంతాలలో కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఈ నేపథ్యంలోనే జనజీవనం పూర్తిగా కూడా స్తంభించింది. అన్ని ప్రైవేటు ప్రభుత్వ విద్యా సంస్థలకు జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు సెలవు ప్రకటించారు జిల్లా కలెక్టర్లు. అవసరమైతే తప్ప బయటికి రావద్దు అనేది జిల్లా అధికార యంత్రాంగం సూచిస్తుంది. ముఖ్యంగా రైతులకు కూడా కొన్ని సూచనలు చేశారు. ఈ 3 రోజుల పాటు ఎలాంటి వరి కోతలు చేపట్టవద్దు, కళ్ళల్లో ధాన్యాన్ని టార్పాలిన్లు కవర్లు కప్పుకొని పూర్తిగా కూడా ధాన్యం తడిసిపోకుండా చూసుకోవాలని, ముఖ్యంగా పత్తి మొక్కజొన్న రైతులకు ఇప్పటికే గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు కొంత నష్టం కలిగింది. ఈరోజు వ్యవసాయ మార్కెట్కు కూడా సెలవు ప్రకటించినటువంటి నేపథ్యంలో రైతాంగం ఎప్పటికప్పుడు వ్యవసాయ వాతావరణ శాఖ, జిల్లా అధికార యంత్రాంగం ఇచ్చేటువంటి సూచనలు పాటించాలనేది రైతాంగానికి సూచించడం జరిగింది. ముఖ్యంగా సింగరేణి వ్యాప్తంగా ఓపెన్ కాస్ట్లలో భారీ వర్షం కారణంగా ఇల్లెందు, సత్తుపల్లి, మణుగూరు, కొత్తగూడెం ఓపెన్ కాస్ట్లలో సుమారు 40,000 టన్నుల మెట్రిక్ టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. ఓవర్ బర్డెన్ మట్టి వెలికితీత పనులు కూడా నిలిచిపోయినటువంటి నేపథ్యంలో సింగరేణికి నష్టం చేకూరింది. ఈరోజు రేపు ఈ తుఫాను ఎఫెక్టు జిల్లాపై ఉండే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో జిల్లా ప్రజలు, రైతులు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలి. అధికారులు ఇచ్చేటువంటి సూచనలు పాటించాలని భద్రాద్రి కలెక్టర్, ఖమ్మం జిల్లా కలెక్టర్ సూచించడం జరిగింది. ప్రస్తుతం అయితే కొన్ని చోట్ల రాత్రి నుంచి ఈదురుగాలులు, చలిగాలులు కూడా వీస్తున్నటువంటి నేపథ్యంలో చిన్నపిల్లలు, వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారు. అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దు. ముఖ్యంగా వాగులు, వంకలు, నదీ జలాలు దాటే ప్రయత్నం చేయవద్దు. ఇదే రకమైనటువంటి వర్షం ఉంటే జలపాతాల దగ్గర వరద పెరిగే సూచనలు కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సూచించారు. కెమెరామెన్ అప్పారావుతో నారాయణ, TV9, Khammam.